మిత్రులందరికీ నమస్కారము. ఈ లేబర్ కోడ్స్ అనేది రెండు వేల పంతొమ్మిది నుండి చర్చల్లో ఉన్నాయి. వేతనాల కోడ్ రెండు వేల పంతొమ్మిదిలో పార్లమెంట్లో ఆమోదం పొందింది. రెండు వేల ఇరవైలో ఇండస్ట్రియల్ రిలేషన్ కోడు, అట్లాగే సామాజిక భద్రతా కోడు, అట్లాగే పని ప్రదేశాలలో భద్రతా సేఫ్టీకి సంబంధించిన కోడు, ఇవన్నీ కూడా ఇరవై తొమ్మిది రకాల కార్మిక చట్టాల స్థానంలో మేము కార్మికుల ప్రయోజనాల కోసం తీసుకొస్తున్నామని చెప్పి ప్రభుత్వము ఇవాళ నమ్మబలుకుతా ఉన్నది. ఇవాళ కొన్ని మీడియా సంస్థలు, పత్రికలు కూడా ఇదొక అద్భుతమైనటువంటి కార్యక్రమంగా ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని కీర్తిస్తూ ఉన్నాయి. ఇది చాలా దుర్మార్గమైన చర్య. ఇవాళ లేబర్ కోడ్స్ అమల్లోకి రావడం అంటే భారతదేశంలో ఇప్పటి వరకు కార్మికులకు రక్షణగా ఉన్నటువంటి చట్టాలు, ముఖ్యంగా ఉద్యోగ భద్రత అనేది రేపు పొద్దున గాలికి ఎగిరిపోయేటువంటి అవకాశం ఉంది. ఇక భవిష్యత్తులో పర్మనెంట్ ఉద్యోగాలు ఉండవు, భవిష్యత్తులో ఉద్యోగ భద్రత ఉండదు. ఎప్పుడు ఏ సంస్థ మూసేస్తారో ఎవరికీ తెలిసే పరిస్థితి ఉండదు. ఇప్పుడున్నటువంటి పారిశ్రామిక వివాదాల చట్టం ప్రకారం వంద మంది కంటే ఎక్కువ మంది కార్మికులు ఉన్నటువంటి సంస్థలు ప్రభుత్వ అనుమతితో మాత్రమే ఇవాళ మూసివేయడం కానీ కార్మికులను తీసివేయడం కానీ చేయాల్సి ఉంది. కానీ కొత్తగా వచ్చినటువంటి ఇండస్ట్రియల్ రిలేషన్ కోడ్ ఏం చెప్తుందంటే ఈ వంద సంఖ్యను మూడు వందలకు చేశారు. అంటే మూడు వందల కంటే తక్కువ మంది కార్మికులు పనిచేసేటువంటి సంస్థను ఎప్పుడైనా యజమాని మూసేయొచ్చు, కార్మికులను ఎప్పుడైనా తొలగించవచ్చు. అంటే ఇది హైర్ అండ్ ఫైర్ కాకుండా ఏమవుతుంది? అందుకే ఇది చాలా దుర్మార్గమైంది. ఇవాళ ఎఫ్టీసీ ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్, ఒక్క సంవత్సరం పనిచేస్తే అదే ఉద్యోగం అంట. ఆ ఒక్క సంవత్సరం పనిచేసిన దానికి గ్రాట్యుటీ ఇస్తాడంట. అంటే శాశ్వత ఉద్యోగం ఉండదు. యాభై ఎనిమిది ఏళ్ళు అరవై ఏళ్ళ వరకు రిటైర్మెంట్ వరకు పనిచేస్తున్నాం. రిటైర్ అయితే గ్రాట్యుటీని తీసుకుంటున్నాం. కానీ ఇప్పుడు ఒక సంవత్సరానికే గ్రాట్యుటీ. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది, ఎక్కడైనా ఉద్యోగం అంటే భారతదేశంలో ఒక్క సంవత్సరం ఉద్యోగమే. మరి దీన్ని బట్టి మన జీవన ప్రమాణాలు ఎటుపోతాయి? ఇవన్నీ మనం ఆలో ఆలోచించాలి. ఇవాళ కాంట్రాక్ట్ లేబర్ చట్టం ఉంది. ఇప్పటి వరకు కాంట్రాక్టర్స్ చట్ట ప్రకారంగా బెనిఫిట్స్ ఇవ్వకపోతే ప్రిన్సిపల్ యజమాని ఇవ్వాలి. కొత్త లేబర్ కోడ్స్లో తీసేశారు. అన్ని కాంట్రాక్టర్లే చేయాలని చెప్తున్నారు. ఈ కాంట్రాక్టర్లు కార్మికులను పట్టించుకున్న పాపాన పోతారా? ఈ రకంగా చెప్తే చాలా దుర్మార్గమైన అంశాలు ఈ లేబర్ కోడ్స్లో ఉన్నాయి. కానీ నిన్న కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన ప్రకటన ఇది కార్మిక సంక్షేమం కోసం, కార్మికులకు బాగు చేయడం కోసం ఇవాళ చారిత్రాత్మకంగా నిర్ణయం తీసుకున్నారంట. ఇది చాలా దుర్మార్గం.
తప్పుడు ప్రచారం ప్రభుత్వం మానుకోవాలి. తక్షణమే ఏదైతే నిన్న గజెట్ చేసినటువంటి లేబర్ కోడ్స్ ఉన్నాయో అవన్నీ కూడా వాపస్ తీసుకోవాలని మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. ఇక రెండో విషయం చెప్తున్నాం, రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి మేము హెచ్చరిక చేస్తున్నాం. నువ్వు తెల్లారులేస్తే బీజేపీకి వ్యతిరేకం అంటున్నావు, నరేంద్ర మోడీకి వ్యతిరేకం అంటున్నావు. ఈ లేబర్ కోడ్స్ అమలు కావాలంటే నువ్వు ఈ రూల్స్ తయారు చేయాలి. రాష్ట్రాలకు వర్తించే రూల్స్ రాష్ట్ర ప్రభుత్వం తయారు చేయాలి. ఇప్పటికే లేబర్ డిపార్ట్మెంట్ తయారు చేసి సిద్ధంగా ఉంది. నువ్వు దీన్ని గజెట్ చేయొద్దు. నువ్వు నిజంగా కేంద్రంతో పోరాడుతున్న వ్యక్తివైతే, నువ్వు ప్రజల పక్షానుంటే ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని మేము తెలంగాణ రాష్ట్ర కమిటీ నుంచి డిమాండ్ చేస్తున్నాం. ఇక్కడ రూల్స్ నువ్వు రేపు గజెట్ చేయొద్దు. నువ్వు కూడా రూల్స్ గజెట్ చేస్తే కేంద్రము నువ్వు కార్మికులకు వ్యతిరేకము. మీరందరూ కార్మికుల యొక్క శ్రమను కొల్లగొట్టే దోపిడీదారులకు రక్షణగా నిలబడ్డ వాళ్ళని చెప్పేది ఇవాళ ప్రజానీకం అర్థం చేసుకుంటారు. మూడో విషయం చెప్తున్నాం, కార్మిక వర్గం పోరాటంతో మన ఉనికి, మనం పోరాడితేనే సమస్య పరిష్కారం అవుతుంది. ఈ ఇరవై తొమ్మిది చట్టాలు కూడా పోరాడితేనే వచ్చినాయి. ఇప్పుడు ఈ నాలుగు రకాల లేబర్ కోడ్స్ కూడా మన పోరాటం ముందు నిలబడవు. అందుకని ఐక్య పోరాటాలకు మనందరం కూడా సిద్ధం కావాలి. ఫ్యాక్టరీ స్థాయి నుండి ఈ పోరాటాలు జరగాల్సిన అవసరం ఉంది. సిఐటియు కర్తవ్యానికి పునరంకితం అవుతుంది. ఐదు సంవత్సరాల నుంచి ఈ లేబర్ కోడ్స్ అమలు కాకుండా, గజెట్ కాకుండా ఇవాళ కార్మిక ఉద్యమాలు ఆపగలిగినాయి. రేపు భవిష్యత్తులో ఇవి వెనక్కు పోవాలంటే, వీటికి మరి చరమగీతం పాడాలంటే మన పోరాటాన్ని కొనసాగించాలి. రేపు నవంబర్ ఇరవై ఆరో తారీఖు నాడు ట్రేడ్ యూనియన్లు, రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు సంయుక్తంగా దేశవ్యాప్తంగా చేసే ఆందోళనలో ఇది ప్రధాన భాగంగా ఉండాలని చెప్పేసి మేము పిలిపిస్తున్నాం. అప్పటికి కూడా ఈ ప్రభుత్వానికి కనువిప్పు కలగకపోతే తప్పనిసరి జాతీయ స్థాయిలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా చేసేటువంటి ఈ పోరాటాన్ని ముందుకు తీసుకుపోవడానికి తెలంగాణ సిఐటి రాష్ట్ర కమిటీ మరి కృతనిశ్చయంతో ఉందని చెప్పేసి తెలియజేస్తూ ఈ నిరసన ప్రదర్శనలో పాల్గొన్నటువంటి మిత్రులందరికీ కూడా విప్లవ ధన్యవాదాలు చెప్తూ ఈ లేబర్ కోడ్స్ను ఉపసంహరించాలని డిమాండ్ చేస్తున్నాను.